Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని వన్యప్రాణి సంరక్షణ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ప్రపంచ అటవీ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? Answer is C, 21st March. Next question, భారతదేశంలో మొదటి జాతీయ park? Answer D, Jim Corbett. ఇది ఎక్కడుందంటే ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఆవాసాంతర సంరక్షణ కానిది? ఆన్సర్ is D, విత్తన బ్యాంకుల ఏర్పాటు. ఇది ఆవాసాంతర సంరక్షణ కానిది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ప్రత్యేక వన్యప్రాణి సంరక్షణ కోసం చట్టపరంగా ఏర్పాటు చేసిన ప్రాంతాలను ఏమంటారు? ఆన్సర్ ఏ, జాతీయ పార్కులు. నెక్స్ట్ క్వశ్చన్, ఆవాసేతర సంరక్షణ కానిది? ఆన్సర్ is C, జాతీయ పార్కుల ఏర్పాటు. నెక్స్ట్ క్వశ్చన్, రెడ్ డేటా బుక్ని నిర్వహించే సంస్థ? Answer A, IUCN. దీని ఫుల్ ఫామ్ ఏంటంటే the International Union for Conservation of Nature. Next question, మొక్కలు జంతువులను సంరక్షించే రక్షిత ప్రాంతాలు? ఆన్సర్ ఏ, జాతీయ park. Next question, Botanical Survey of India ఉన్న ప్రదేశం? Answer D, Calcutta. Next question, జాతీయ వన్యప్రాణులను ఎందులో సంరక్షిస్తారు? Answer D, A and B, వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు, జాతీయ పార్కులు. నెక్స్ట్ క్వశ్చన్, ఒడిశాలోని నందన్ కానన్ సంరక్షణ కేంద్రం దేనికి ప్రసిద్ధి? ఆన్సర్ బి, సంకర జాతి తెల్ల పులులు.
నెక్స్ట్ క్వశ్చన్, నేలగాయి, బట్టమేక తలపిట్ట, గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ జాతులకు ప్రసిద్ధిగాంచిన రక్షిత ప్రాంతం? ఆన్సర్ ఏ థార్లోని desert national park. Next question, జొన్నలు, శనగలు, వేరుశెనగ, కందులు లాంటి పంటల జన్యువులను ఏ పరిశోధనా కేంద్రంలో పరిరక్షిస్తారు? Answer is B ICRISAT. So International Crop Research Institute for Semi Arid Tropics. ఈ సంస్థలో వీటిని పరిరక్షిస్తారు. జొన్నలు, శనగలు, వేరుశెనగ, కందులు లాంటి పంటల జన్యువులను ఏ పరిశోధనా కేంద్రంలో పరిరక్షిస్తారంటే ICRISAT. So International Crop Research Institute for Semi Arid Tropics, దీంట్లో ఈ సంస్థలో పరిరక్షిస్తారు వీటిని. నెక్స్ట్ క్వశ్చన్, ప్రమాద స్థితిని ఎదుర్కొంటున్న జాతులు? ఆన్సర్ డి పైవన్నీ. ఇండియన్ బస్టర్డ్, మచ్చల జింక, రెడ్ పాండా. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కల విత్తనాలను భద్రపరచడానికి ఏర్పాటు చేసిన విత్తన బ్యాంకులలో అరుదైన మొక్కల విత్తనాలను ఏ ఉష్ణోగ్రత వద్ద నిల్వ చేస్తారు? Answer A -196 degree Celsius. Next question, జాతీయ పార్కులకు సంబంధించి సరైనది? ఆన్సర్ is B, ఇది సెకండ్ ఆప్షన్. అభయారణ్యాలు శాసనపరంగా పరిధులు నిర్ణయించని ఒక ప్రత్యేక జాతి సంరక్షణ కోసం ఏర్పాటు చేసిన రక్షిత కార్యక్రమం. నెక్స్ట్ క్వశ్చన్, వన్యమృగ సంరక్షణ చట్టాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు? Answer C 1972. వన్య జాతులతో పాటు మానవ జీవన చర్యలను ప్రవేశించేందుకు చేపట్టిన ఇన్ సిటు కార్యక్రమం? Answer A biosphere reserve.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో సహజంగా నివసించే జీవజాతులు? ఆన్సర్ బి 134 నల్లటి మెడ కొంగలు, ఎగిరే ఉడతలు, మంచు చిరుతలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రంలో జాతీయ పార్కులు, అభయారణ్యాలు ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి? Answer C Madhya Pradesh. Next question, Hoolock gibbon India's only ape అనే హోమినిడే వర్గానికి చెందిన కోతిని దేశంలోని ఏ జాతీయ పార్కులో సంరక్షిస్తున్నారు? ఆన్సర్ is B Hazaribagh జాతీయ పార్కు. ఇది ఎక్కడుందంటే జార్ఖండ్ రాష్ట్రంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో యునెస్కో తన World Network of Biosphere Reserve WNBRలో గుర్తించినది? ఆన్సర్ డి పైవన్నీ. సుందర్బన్, అగస్త్యమలై, నోక్రెక్, నీలగిరి, గ్రేట్ నికోబార్, అమరకంటక్, అదానక్మర్ ఇవన్నీ కూడా. సో యునెస్కో తన వరల్డ్ నెట్వర్క్ ఆఫ్ బయోస్పియర్ రిజర్వ్లో గుర్తించిన ఈ యొక్క ప్రాంతాలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రవాళ భిత్తికల సంరక్షణ యాజమాన్య నిర్వహణకు సంబంధించిన ప్రాంతం? ప్రవాళ భిత్తికల సంరక్షణ యాజమాన్య నిర్వహణకు సంబంధించిన ప్రాంతం? ఆన్సర్ డి సో పైవన్నీ. Gulf of Mannar, Gulf of Kutch, Lakshadweep, Andaman Nicobar దీవులు ఇవన్నీ కూడా. నెక్స్ట్ క్వశ్చన్, రామ్సర్ ఒప్పందానికి సంబంధించి సరైనది? ఆన్సర్ సి పైవన్నీ సరైనవే. చిత్తడి ప్రాంతాల సంరక్షణకు సంబంధించిన ఒక అంతర్జాతీయ సమావేశం. దీనిని ఇరాన్లో కాస్పియన్ సముద్ర తీరాన ఉన్న రామ్సర్ అనే ప్రాంతంలో 1971 ఫిబ్రవరి 2న ఆమోదించారు. ఈ ఒప్పందం 1973 డిసెంబర్ 21 నుంచి అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, వన్యప్రాణుల సంరక్షణకు సంబంధించి సరైనది?
ఆన్సర్ సి పైవన్నీ సరైనవే. హంగుల్ అనే జింక జాతి కేవలం జమ్మూ కాశ్మీర్లోనే ఉంటుంది. సర్పిలాకారంలో వి ఆకారపు కొమ్ములున్న కృష్ణ జింక కేవలం భారతదేశంలోనే కనిపిస్తుంది. ప్రపంచంలోనే 4 కొమ్ములున్న ఏకైక జంతువు చౌసింగా. నెక్స్ట్ క్వశ్చన్, ఆవాసేతర సంరక్షణలో భాగంగా చేపట్టే పథకాలు? ఆన్సర్ బి 2, 3, 4. ఉద్యానవనాలు, జంతు ప్రదర్శనశాలలు, ఆక్వాకల్చర్. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి, match the following. Biosphere reserve, జంతు జాతులు. ఆన్సర్ is C Panch మర్హి అనేది ఉడతలు జంతు. ఇక్కడ జంతు జాతులు ఏంటంటే ఉడతలు. నెక్స్ట్ సిమ్లిపాల్ అనేది గౌరు. ఇక్కడ సిమ్లిపాల్లో ఏంటుంటాయంటే గౌరు. నెక్స్ట్ అగస్త్యమలై అనేది నీలగిరి తార్. గ్రేట్ నికోబార్ అనేది ఉప్పు నీటి మొసళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి, మ్యాచ్ the following. జాతీయ పార్కు, రాష్ట్రం. సైలెంట్ వ్యాలీ అనేది Kerala. Answer is A Kerala. Next Pench అనేది ఏ రాష్ట్రంలో ఉందంటే జాతీయ పార్కు మహారాష్ట్ర. బాల్ఫాక్రమ్ అనేది మేఘాలయ. రణతంబోర్ అనేది రాజస్థాన్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోని ఏకైక తెలియాడే జాతీయ ఉద్యానవనం? Answer is C Keibul Lamjao national park. ఇది ఎక్కడ ఉందంటే మణిపూర్ రాష్ట్రంలో కలదు. Next question, Mudumalai national park దేనికి ప్రసిద్ధి? Answer C tiger reserve. ఇది తమిళనాడు రాష్ట్రంలో కలదు.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతి చిన్న అటవీ రాష్ట్రం ఏది? ఆన్సర్ బి హర్యానా, తర్వాత రాజస్థాన్. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.